Super star Mahesh బాబుతో రాజమౌళి ప్లాన్ చేసిన సినిమా షూటింగ్ మొదలైంది. ఇది నిజంగా నిజం. ఇంతవరకు సినిమాను లాంచ్ చేయలేదు, ఎక్కడా లాంచింగ్ డేటు ఇవ్వలేదు. మొన్నటికి మొన్న సీఎం రిలీఫ్ ఫండ్ ఇస్తూ మహేష్ బాబు తన లుక్ని రివీల్ చేస్తే అసలు ఇది రాజమౌళి సినిమా కోసం రెడీ చేసిన లుక్ కాదంటున్నారు. జీసస్లా మహేష్ బాబు కనిపిస్తున్నాడంటూ మరో యాంగిల్లో పొగుడుతూ ట్రోల్ చేస్తున్నారు. ఇవన్నీ జరుగుతున్న టైంలో సడన్గా రామోజీ ఫిలిం సిటీలో ఏకంగా సినిమా షూటింగ్నే మొదలుపెట్టాడు రాజమౌళి. కాకపోతే ఇక్కడ కథలో చిన్న ట్విస్ట్ ఉంది. అదేంటి, ఏం జరుగుతోంది? Have a look.
Super star Mahesh Babu సినిమాను ఎవరు ప్లాన్ చేసినా షూటింగ్ మొదలైందంటే ఆ హడావిడే వేరు. అలాంటిది ట్రిపుల్ ఆర్తో వరల్డ్ వైడ్గా పేరు తెచ్చుకున్న రాజమౌళి డైరెక్షన్లో మహేష్ బాబు మూవీ అంటే టాలీవుడ్లోనే కాదు, ఎంటైర్ పాన్ ఇండియా లెవెల్లో ఆ హడావుడే ఓ రేంజ్లో ఉంది. కానీ అసలు ఎలాంటి చడి చప్పుడు లేకుండా మహేష్ బాబు సినిమా షూటింగ్ రామోజీ ఫిల్మ్ సిటీలో మొదలైంది. ఏకంగా ఫైట్ సీన్నే షూట్ చేస్తూ రాజమౌళి సర్ప్రైజింగ్ షాక్ ఇస్తున్నాడు. కాకపోతే ఈ షూటింగ్లో మహేష్ బాబు జాయిన్ కాలేదు. అంటే రెబల్ స్టార్ ప్రభాస్తో ఫౌజీ మూవీ ప్లాన్ చేసిన హను రాఘవపూడి స్టైల్లోనే రాజమౌళి హీరో లేకుండా సినిమా షూటింగ్ మొదలుపెట్టాడా అంటే అది కూడా నిజం కాదు. హీరో లేని సీన్లను ముందు తీసి ఆ తర్వాత హీరోతో అసలు సీన్లు తీసే పద్ధతి చాలా మంది ఫాలో అవుతున్నారు. అలాంటిదేం రాజమౌళి చేయట్లేదు. అచ్చంగా హీరో ఉండే సీన్ షూటింగ్తోనే ఈ ప్రాజెక్ట్ని మొదలుపెట్టాడు. అసలు ఈ సినిమాని ఇంతవరకు లాంచ్ చేయలేదు. అలాంటప్పుడు అలా ఎలా రెగ్యులర్ షూటింగ్ మొదలు పెడతాడు అంటే నిజంగా ఇది నిజం షూటింగ్ కాదు, కేవలం డమ్మీ షూటింగ్. పుష్ప టూ క్లైమాక్స్ని ఎలా అయితే డూప్స్ని పెట్టి డమ్మీ షూటింగ్ తీశాక అవుట్పుట్ చూసుకుని ఇప్పుడు అసలు షూటింగ్ చేస్తున్నారో అలాంటి ప్రయత్నమే రాజమౌళి చేస్తున్నాడు. ఓ ఫైట్ సీన్ని గ్రీన్ మ్యాట్లో డూప్స్తో డమ్మీ షూట్ చేసి టెక్నికల్గా గ్రాఫిక్స్ సూపర్వైజర్ నుంచి ఏం కావాలి అనే విషయంలో క్లారిటీ కోసమే ఈ డమ్మీ షూట్ చేస్తున్నారట.